मैं दिव्य तेलुगु वाते करूँ कसे तो प्रेस वाला दिस। ఈరోజు షాద్నగర్ పట్టణంలో షాద్నగర్ తాలూకా కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షుడు లక్ష్మణ్ నాయక్ అధ్యక్షతన లంబాడ హక్కుల పోరాట సమితి ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఏడు సంవత్సరంలో గౌరవ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు తెలంగాణ ట్రైకా చైర్మన్ తేజావత్ నాయక్ ఆధ్వర్యంలో హైదరాబాదులో ఏర్పడ్డ నంగారమేరి సంస్థ ఎన్నో ఒడిదుడుకుల మధ్యన తొంభై ఏడు నుంచి పాదయాత్రలు, రథయాత్రలు, ధర్నాలు, రాస్తారోకులు, నాయకులను నిర్బంధంలో ఉన్న LHPS ను కనుమరుగు చేయాలనే జరిగిన కుట్రను బట్టబయలు చేసిన రథసారథులు మన వేదికపైన ఉన్నారు. ఏదైతే షాద్ నగర్ లో మన గిరిజన అమ్మాయి పైన అత్యాచారం జరిగితే పెద్ద మొత్తంలో ఇక్కడున్న మన నాయకులు రాస్తారోకో చేస్తే అప్పటి స్థాయిన ఎస్ఐ పోలీసులతోటి మనపై లాఠీ చార్జ్ చేసినా అది విజయంగా మనము భావించి విజయం పొందినాం. దయచేసి ఈ మధ్యన లంబాడ హక్కుల పోరాట సమితిగా ఏదైతే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో ఉద్యమం ఉధృతంగా జరుగుతున్న సమయంలో ఏదైతే కేసీఆర్ గారు ఉద్యమం నడుపుతున్న క్రమంలో అన్ని పార్టీలు మన తండాలకు ప్రత్యేక పంచాయతీ ఇస్తామని వాగ్దానం చేసి మేనిఫెస్టోలో చేసి కూడా మన తండాలను ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేయనందున ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు తండాలను ప్రత్యేక పంచాయతీ చేయడానికి తెలంగాణ ఏర్పడిన తర్వాత ఏదైతే మేము చేసే పోరాటము ప్రత్యేక రాష్ట్రము, లంబాడీలు చేసే పోరాటము ప్రత్యేక గ్రామ పంచాయతీ రెండు కూడా ఒకే ఉద్యమానికి సంబంధించిన కనుక తెలంగాణ ఏర్పడిన తర్వాత తండాలకు ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేస్తామని డిమాండ్తో మనమందరం కూడా ఆ కాలంలో తెలంగాణ ఉద్యమంతో పాటు టిఆర్ఎస్ పార్టీకి కూడా అప్పుడు మనం ఓటేసి అధికారంలో రావడానికి మనం అందరం దోహదపడ్డాం.
అదే క్రమంలో మనకి ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చిన మాటను తండాలను ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఉద్యమ నాయకులు ప్రతి తాండాలో రెండు మూడు తాండాలను కలిపి గ్రామ పంచాయతీ చేయడంతో మన యువత కానీ పెద్దలు కానీ సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది. మనము తండాలో ఉన్న నాయకులు దయచేసి దీన్ని మీరు క్లుప్తంగా వినాలి. యూత్ తొంభై ఏడు ఉద్యమంలో కొంతమంది ఇక్కడ ఉన్న యువత పుట్టకపోవడం కూడా, చిన్న పిల్లలు కూడా మీరు సంవత్సరము రెండు సంవత్సరాలు యువత ఉంది కనుక మీకు ఇప్పుడు ఈ LHPS లో యాక్టివ్గా పనిచేయాలని మీకు ఇది ఉంది కనుక మీకు సహనము అవసరము, ఓపిక అవసరము. పూర్తిగా ఈ LHPS బాధ్యతను మీరు ఏదైతే మీ భుజం మీద వేసుకుంటుండ్రో అవతల వాడు కూడా నీ సంఘాన్ని నిన్ను చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు మనకు సహనం అవసరము. మాకు నేను తొంభై ఏడు నుంచి యాక్టివ్గా ఉన్నా, ఎన్నో ఉద్యమాలు జరిగినా, మాపై ఎన్నో దాడులు జరిగినా ఎక్కడ కూడా భయపడకుండా బెల్లయ్య నాయక్ గారి నాయకత్వంలో ఇంకోటి స్మరించుకోవాలి. బెల్లయ్య నాయకు, దాసరామ్ నాయకు, మిట్టు నాయకు, రాంబల్ నాయకు, వరంగల్ సైడ్ ఉన్న నెహ్రూ నాయకు, వీళ్ళందరూ కూడా వాల్యా నాయకు కూడా, వీళ్ళందరూ కూడా మాకు శిక్షణలు ఇచ్చి తరగతులు పెట్టి తెలంగాణ ఉద్యమంలో ఏదైతే మనం ఏ విధంగా పోరాటం చేసినామో పంచాయతీలు కూడా ఆ విధంగా పోరాటం చేయాలని తాండా తాండా పాదయాత్ర చేసి వాళ్ళ చేతి కింద పనిచేసి ఈరోజు మేము నాయకులుగా ఎదిగిన వారం. దయచేసి మీరు కూడా మన ఉద్యమ నాయకుడే, మన సహచరుడే, పార్టీల కోసం నేను పైకి వెళ్ళాలి, చందర్ నాయక్ ఏదైతే నాయకుడు ఎదుగుతున్నాడో ఆయనను మనము కిందికి చేసి మనం పైకి పోవాలని కొంతమంది నాయకులు ఉంటారు కనుక వాళ్ళు కూడా మన బిడ్డలే. వాళ్ళు కొన్ని రోజుల తర్వాత మన ఉద్యమాన్ని, మనం చేసే పనిని వాళ్ళు గుర్తించి తండాలకు ఎంతో సమస్యలు ఉన్నాయి, ఇంకా పంచాయతీలు ఏర్పడ్డాయి కానీ ఎక్కడ కూడా పంచాయతీలో జరిగిన అభివృద్ధి జరగలేదు. ఆ అభివృద్ధిపై పోరాటం చేద్దాం, తండాల రోడ్ల గురించి పోరాటం చేద్దాం, తాండాల నీళ్ల గురించి పోరాటం చేద్దాం. కానీ మనలో మనము కూడా పార్టీలు అడ్డం పెట్టుకొని మనము గొడవలు చేస్తే రాబోయే కాలంలో లంబాడి జాతికి ప్రమాదం ఏర్పడుతుందని నేను అందరికీ ఈ విషయాన్ని చెప్తున్నా. ఇప్పుడే ప్రతి తాండాలో మన వాళ్ళు బిజినెస్ చేసో, రియల్ ఎస్టేట్ చేసో, వ్యాపారం చేసో ఎదుగుతున్న క్రమంలో కొంతమంది దుష్ట శక్తులు మన లీడర్లను ఓర్వని పరిస్థితుల్లో ఉన్నారు. ఇది గమనించాలి మనమందరం. వాళ్ళు వాళ్ళు మనకు ఎదురుగా గొడవకి రాకుండా మన గిరిజన బిడ్డలే మనపై దాడి చేయడానికి ప్రయత్నం చేస్తారు. కనుక మీరందరూ రాబోయే కాలంలో LHPS ను బలోపేతం చేసి మీ నాయకత్వాన్ని ముందుకు నడిపే క్రమంలో మీరందరూ కూడా ఏకతాటిపై ఉంచి షాద్నగర్ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏ కార్యక్రమం చేసినా, ఏ ప్రోగ్రాం హైదరాబాద్ చదువులన్నా మీరు షాద్నగర్ లో పెద్ద మొత్తంలో విజయవంతం చేసే నాయకులు ఉన్నారు ఇక్కడ. దయచేసి పెద్దల సలహాలు తీసుకొని ఇప్పుడు ఏదైతే ఆరు మండలాల అధ్యక్ష కార్యదర్శులు కార్యవర్గం ఉందో పెద్దల సలహా సహకారాన్ని తీసుకొని ఎక్కడ కూడా LHPS కు చెడ్డ పేరు రాకుండా విజయాన్ని మీరు చూడాలని కోరుకుంటూ, ఈ రోజు ఇంత మంచిగా ఏదైతే ఆరు మండలాల నాయకులందరూ, కమిటీ సభ్యులందరూ ఈ కోరుకోని విషయంలో సభను విజయవంతం చేయడానికి ముందుకొచ్చి ఇంత మంచిగా ఎక్కడ కూడా ఏది జరగకుండా సభను విజయవంతం చేస్తున్న నాయకులకు, ముఖ్య నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కోరుకోని విషయం తాండాల అభివృద్ధి విషయం గురించి మన మిట్టు నాయకు, రామన్ నాయక్ మాట్లాడతారు కనుక నేను కేవలం క్రమశిక్షణ, LHPS క్రమ క్రమశిక్షణ ఏ విధంగా మనం శిక్షణ పొందాలి దాని మీద మాట్లాడినా, దయచేసి ఇప్పుడు మరోసారి చెప్తున్నా బాబు వినాలందరూ, దయచేసి యూత్ మాత్రం చెప్తున్నా, ఎక్కడ కూడా మీరు కోపాలకు గొడవలకు పోతే ఆ చెడ్డ పేరు మా పైన కూడా వస్తారు కనుక ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మీ అందరికీ సూచన సలహా ఇస్తూ ముగించుకుంటున్నాను.